పరిశుద్ధాత్మ దేవుడు చేసే నాలుగో పని ఏమిటంటే, ఏం కలిగిస్తున్నాడు? అప్పుడప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు మనకి. కుమారుడా, కుమార్తె, అడిగో మీ నాయన, అడిగో నాన్న, అడిగో తండ్రి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అని ప్రార్థించాడు. శిష్యులకు కూడా ప్రార్థన నేర్పించేటప్పుడు మొట్టమొదటిగా ఏ విధంగా మొదలు పెట్టమన్నాడు? పరలోకమందున్న మా తండ్రి. బా, ఎంత స్పృహ అండి! పరిశుద్ధాత్మ దేవుడు చేసే నాలుగో పని ఏమిటంటే మనకు ఒక స్పృహ కలిగిస్తున్నాడు. మన బుద్ధి ఏంటో కానీ అప్పుడప్పుడు ఈ బంధాన్ని మర్చిపోతాం మనం. ఏం చేస్తాం మనం? ఈ బంధాన్ని మర్చిపోతాం, ఈ భాగ్యాన్ని మర్చిపోతాం, బంధకాల్లోకి వెళ్ళి చిక్కుకుంటాం. నాన్న కాని వాడిని నాన్న అని పిలుస్తాం, నాన్న అయినటువంటి వాడిని ఎవరో పరాయోడు, నాకు తెలియదు అన్నట్లుగానే చూస్తాం. మన నాన్న ఎక్కడున్నాడు? మనల్ని కన్నవాడు ఎక్కడున్నాడు? మనల్ని పుట్టించిన వాడు ఎక్కడున్నాడు? కానీ ఈ రోజున చాలా మంది ఈ స్పృహ లేదండి, ఈ బంధం లేదు, ఈ పేగు బంధం లేదు, ఈ రక్త బంధం లేదు. స్పృహ ఉంటే కదా, స్పృహ ఉంటే చిన్న కుమారుడు, తప్పిపోయిన కుమారుడు లోకానికి వెళ్ళాడు, లోకులతో కలిసిపోయాడు, స్నేహం చేశాడు, పందుల దగ్గర ఏదో తిందాం అనుకున్నాడు, అక్కడ కూడా కడుపు నిండలే. లోకం చిన్నోడి దగ్గర ఉన్నదంతా లాగేసుకుంది, పీల్చి పడేసింది. తలకి రాసుకోవడానికి నూనె కూడా లేదు, చొక్కా మార్చుకోవడానికి చొక్కా కూడా లేదు, చెప్పులు వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు. ఏమండి, పెరిగిన జుట్టుతో పేరుకుపోయినటువంటి శరీరంతో అడుగు మీద అడుగేసుకుంటూ ఒకటి ఆలోచించాడండి. నా తండ్రి ఎంట, నా తండ్రి వద్ద అనేకులకు ఏం దొరుకుతుంది? మా నాన్నగారి దగ్గర భోజనం దొరుకుతుంది, సమృద్ధి దొరుకుతుంది, సంతోషం ఉంది, ఆనందం ఉంది అని ఒక స్పృహ వచ్చింది. అప్పుడు వచ్చింది స్పృహ. అప్పుడు దాకా స్పృహ లేదు. లోకంతో నిండిపోయాడు, స్నేహంతో నిండిపోయాడు, పాపంతో నిండిపోయాడు, పాపపు తలంపులతో నిండిపోయాడు. అవి నిండిపోయినంత వరకు, అవి లోపల ఉండిపోయినంత వరకు ఈ స్పృహ ఎందుకు ఉంటుంది మనిషికి? ఉండదు. ఎప్పుడు వచ్చింది స్పృహ? అన్నీ పోయినప్పుడు వచ్చింది, లోకం లాక్కున్నప్పుడు వచ్చింది, లోకం పీల్చుకున్నప్పుడు వచ్చింది స్పృహ. ఈ రోజున చాలా మంది తండ్రికి దుఃఖాన్ని పుట్టించే వాళ్ళుగా ఉన్నారు. నా పిల్లలు నాకెళ్ళి చూడట్లేదు, నా పిల్లలు తండ్రి అని పిలవట్లేదు, నా పిల్లలు అబ్బా అని పిలవట్లేదు, నా పిల్లలు పరలోకముందున్న నా తండ్రి అనేటటువంటి స్పృహ లేనటువంటి పిచ్చి వాళ్ళుగా, బిచ్చగాళ్ళుగా లోకంలో బ్రతుకుతున్నారు. అది కాదా దేవుని యొక్క బాధ? పిచ్చోళ్ళు అయిపోయారు, బిచ్చగాళ్ళు అయిపోయారు. కనపడ్డోళ్ళ నాన్న నాన్న, డాడీ డాడీ, అబ్బా అబ్బా అని పిలుచుకుని తిరుగుతుంటే ఏ తండ్రికైనా బాధ ఉండదా? అందుకే పరిశుద్ధాత్ముడు చేసే నాలుగో పని ఏమిటంటే మనకు ఒక స్పృహ కలిగిస్తున్నాడండి. బాయ్, నువ్వు మర్చిపోతున్నావా? అడిగో మీ తండ్రి. మై, నువ్వు మర్చిపోతున్నావా? అడిగో మీ తండ్రి. సంగమా, మీరు మర్చిపోతున్నారా? అడిగో మిమ్మల్ని కని పెంచి పోషించి మీకోసం ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచి ఆరోహణమైపోయి మరలా రెండోసారి రాబోతున్నటువంటి మీ తండ్రి అడిగో అని పరిశుద్ధాత్మ దేవుడు మనకేం కలిగించాడంటే ఒక స్పృహ అనేది కలిగిస్తున్నాడండి. ఒక లోతైనటువంటి ప్రేమ కల్పిస్తున్నాడండి ఆయన. ఎంత గొప్ప ఆధిక్యత!